ఇది ఈరోజు మీరు ఆపుతున్నారు రెండోసారి టైం సెకండ్ టైం ఆపుతున్నారు ముఖ్యమంత్రి గారు బండి ఎన్నిసార్లు ఆపారు సార్ గౌరవం ముఖ్యమంత్రి గారు ఎవరు ఆర్డర్ ఇచ్చారు సార్ అవి ఉంటున్నారు లోకేష్ గారు బండి ఆపమని ఎవరు ఆర్డర్ ఇచ్చారు నాకు చెప్పండి ముఖ్యమంత్రి గారు బండి మీరు ఎన్నిసార్లు చెక్ చేశారు ఎమ్మెల్యే గారు బండి ఎన్ని సార్లు చేశారు ఎమ్మెల్సీ హనుమంతరావు గారు బండి ఎన్ని చెక్ చేశారు ఎన్నిసార్లు సార్ చెక్ చేశారు సూటిగా ప్రశ్నిస్తున్నాను సార్ ఇది ఈ రోజు నన్ను రెండోసారి ఆపుతున్నారు ఎన్నో ఎన్నిసార్లు ఆపుతారు సార్ ప్రతిసార్లు అంటే ప్రతిసారి వెళ్ళినప్పుడు నన్ను ఆపుతారు ఎమ్మెల్యే గారు ఆపరు ఐఎమ్ సారీ ఎమ్మెల్సీ గారు నాపరు వైకాపా నాయకులు ఆపరు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆపుతారా ఇది హెరాస్మెంట్ ఆడుద్దు అని చెప్పండి సార్ ఇది పొద్దున ఆపుతారు మద్యం ఆపుతారు ఎన్నిసార్లు ఆపుతారు సార్ ఎక్కడ ఆపారు ఏమిటి గారు ఆపారు సార్ అయ్యోధ్యరాం రెడ్డి గారు నాపారా మీరు మళ్ళం పద్ధతి కాదు శ్రీనివాసరావు గారు ఇది గుర్తుపెట్టుకోండి పద్ధతి కాదు ఇది మూడు రోజులు ఇది నాలుగో సార్ నన్ను ఆపుతున్నాను అరుదు వేలు చెప్పండి ఇక్కడ